హాయ్ అండి, తిరుమల కిచెన్కి స్వాగతం. ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ ఐటెం ఇప్పుడు సింపుల్గా నేను చేసి చూపిస్తానండి. పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఐటెం ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. కట్ చేసుకున్న ఉల్లిపాయలు గిన్నెలోకి వేసుకొని అది విడివిడిగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. అలా అలా కలిపాక ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలో ఉన్న నీరంతా దిగుతుంది. చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం జీలకర్ర, అలాగే అల్లం కూడా చిన్నగా తరిమి పెట్టుకోవాలి. అలాగే వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కొంచెం కారం, కొంచెం సాల్ట్ అండ్ ఫస్ట్ వేసాం కానీ మళ్ళీ సరిపడదని రెండోసారి కొద్దిగా వేసుకోవాలి. మళ్ళీ అలాగే కలిపి పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి ఉల్లిపాయలో ఉన్న వాటర్ అనేది వస్తుంది. ఎందుకంటే మనం ప్రత్యేకంగా వాటర్ మనం వేసుకోము. చూడండి, ఒక వాటర్ కనిపిస్తుందా? ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉండాలి. అలా అలా అంతా కలిసే అంతవరకు కలుపుతూ ఉండాలి. మైదా పిండి లేకపోతే శనగపిండి అయినా వేసుకోవచ్చు, లేదా బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. మనకి ఏది నచ్చితే అదే వేసుకోవచ్చు. నేనైతే మైదా పిండి వేసు ఇంకొద్దిగా వేసుకొని మొత్తం ఒకసారి పిండి అంతా కలిసే అంతవరకు కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకోవాలి. చేయి మీద అయితే చేతికి అంటుకుంటుంది కాబట్టి కవర్ తీసుకోవాలి. దానికి ఆయిల్ పెట్టించుకొని ఇలా చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇలా కవర్ మీద పెట్టుకొని పలసన చేసుకోవాలి. లేకపోతే లోపల పిండి అనేది ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా చూసారు కదండి. ఇలా చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చింది.
స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోకి మనకు సరిపడినంత వేసుకోవాలి ఆయిల్. ఆయిల్ వేడెక్కాక ఒక్కొక్కటి మెల్లగా వేసుకోవాలి. మెల్లగా ఒక్కొక్కటి స్మూత్గా జారేయాలి. అలా ఒక నాలుగైదు వేసుకోవాలి. కొంతసేపు తర్వాత తిప్పుకోవాలి. వెంటనే తిప్పితే అవి ముక్కలు అయిపోతాయి. అలా పై కలర్ వచ్చింది కదా, రెండో వైపు కూడా మెల్లిగా తిప్పుకోవాలి. చూసారు కదండి కలర్ ఎలా వచ్చింది. ఇలా కలర్ వచ్చింది కదా, అవి తీసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, లోపల నీట్గా అయింది. ఇప్పుడు దాన్ని సాస్లో పెట్టి తింటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా చేయండి.